శిబిరం. ఇక్కడ ట్రీట్మెంట్ అంతా కూడా ఆధ్యాత్మికంగా చేయబడుతుంది. నేనే దీనికి డాక్టరు. నాకు ఒక అసిస్టెంట్ కావాలి. అసిస్టెంట్ కోసం నేను చూస్తున్నా.
నా పేరు జోషి అండి. మా అమ్మ నన్ను చిన్నప్పుడు డాక్టర్ చేద్దాం అనుకుంది. నేనేం ఫౌండర్ అవుదాం అనుకున్నా. కానీ మా అమ్మ అనుకున్న డాక్టర్ అవ్వలేదు, ఫౌండర్ అవ్వలేదు, చివరికి కాంపౌండర్ని అయ్యా. సరే, ఇంతకుముందు నేను ఒక హాస్పిటల్లో పనిచేసేవాడిని. అక్కడి నుంచి నన్ను ఎందుకు తీశారు నాకు ఇప్పటికీ అర్థం కాలే. మీకేమైనా అర్థమైందని చెప్పండి. అయితే ఒకరోజు పేషెంట్కి బాగా ఎమర్జెన్సీ వచ్చింది. సరే అని డాక్టర్ గారికి ఫోన్ చేశా. ఆయనేమో రెడీ చేయి వస్తున్నా అన్నారు. పేషెంట్కి ఏమైనా ఎమర్జెన్సీ వచ్చిద్దేమో అని పక్కన ఉన్న చాకుని తీసుకొని కుడివైపుని కోసా. ఆయన వచ్చి అక్కడ గుండె లేదన్నాడు. అసలు అక్కడ గుండె లేకపోతే నా తప్పు, అంత మాత్రం హాస్పిటల్ని తీసేస్తాడా? సరే, మీకేమైనా ఉద్యోగం తెలిస్తే చెప్పండి. నేను మీరు ఇంత పని చెప్తే నేను అంత పని చేసి వస్తా. హోసన్నా మందిర్ ఆధ్యాత్మిక వైద్య శిబిరం, ఇక్కడ ఏమైనా ఉద్యోగం నేను చూద్దాం. ఏ ఎవరండి ఇక్కడ?
ఎవరు కావాలి నీకు?
మీ డాక్టర్ ఎవరయ్యా?
నేనే డాక్టర్ని.
సార్, ఇక్కడ ఏమైనా ఉద్యోగం దొరుకుతుందా?
ఉద్యోగం కావాలా? ఏం చేస్తావు?
మీరు ఆపరేషన్ చేయమంటే ఆపరేషన్ చేస్తా, అంబులెన్స్ ఎక్కిమంటే ఎక్కిస్తా.
అయ్యేం వద్దులే కానీ నా దగ్గరుండు. అక్కడ నుంచి లైన్గా పేషెంట్స్ వస్తారు.
ఆపరేషన్ చేయమంటారా?
ఆపరేషన్ ఏం చేయక్కర్లేదు కానీ ఒక్కొక్కరిని లైన్గా పిలు.
సరే. ఏ బాబు ఎవరయ్యా అక్కడ రండి.
అటు కూర్చోరా.
ఇదనే ఇంత బక్కగా ఉండు, గట్టిగా గాలి తెగిరిపోయేటట్టుండగా.
డాక్టర్ గారు, డాక్టర్ గారు,
అది అది డాక్టర్ కాదయ్యా, డాక్టర్ గారు.
నేను అదే అన్నా కానండి డాక్టర్ గారు.
సర్లే.
సరే కానీ నీ పేరేంటి?
నా పేరు పండండి.
పండా? ఓకే పండు. నీ సమస్య ఏంటి?
నన్ను చూడండి డాక్టర్ గారు ఒకసారి.
ఏమైంది? బాగానే ఉన్నావుగా?
ఏం బాగుండండి, అస్థిపంజరానికి బట్టలు వేసినుండు బట్టలు వేసినట్టుండు, గట్టిగా గాలి తెగిరిపోయేటట్టుండు.
సరే సరే, నీ సమస్య ఏంటి?
నన్ను చూడండి డాక్టర్ గారు ఒకసారి. రోజు రోజు సన్నబడిపోతుందండి, ఎంత తిన్నా అసలు లావు కావట్లేదండి. ఒకసారి చూడండి అండి.
నాకేదో డౌట్ వస్తుంది. తింటున్నావా రోజు నువ్వు?
తింటా అండి,
నిజం చెప్పు, తింటావా?
అంటే అప్పుడప్పుడు తింటా అండి.
అప్పుడప్పుడు తింటావా? ఇదే మనిషి అప్పుడప్పుడు తింటావేంటి?
డాక్టర్ గారు ఒక్క నిమిషం,
ఎక్కడికి?
కూలర్ గాలి వస్తుంది కదా, ఎగిరిపోతాడేమో అని.
ఏం అవసరం లేదు, నువ్వు ఇక్కడి నుంచి.
సర్లే.
తింటావా రోజు నువ్వు అసలు?
తింటా అండి, అప్పుడప్పుడు తింటా అండి.
నిజం చెప్పు. అప్పుడప్పుడా? ఇదేం మనిషి అప్పుడప్పుడు తింటావేంటి? ఏ నీ తినడానికి సమయం లేదా? కుదరదా నీకు?
సమయం కుదరదండి. పొద్దున్న లేచినప్పటి నుంచి పిల్లల్ని స్కూల్లో దింపాలి, అమ్మమ్మని హాస్పిటల్లో దింపాలి, నేను డ్యూటీకి పోవాలి, సమయం సరిపోదండి అసలు తినడానికి.
ఇలా తినటం మానేయటం వల్లే రోజు రోజుకి బక్కగా అయిపోతానో, నీరసించిపోతానో, కళ్ళు తిరుగుతానో, ఏ పని చేసుకోలేవు. నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే ఏ పనైనా చేసుకోగలవు, కుటుంబాన్ని పోషించుకోగలవు. అర్థమైందా? అస్సలు ఆలోచించద్దు, మంచిగా తినాలి, సరేనా?
సరే అండి. వెజిటేబుల్స్ తినొచ్చా అండి?
వెజిటేబుల్స్ తినొచ్చు, ఫ్రూట్స్ తినొచ్చు.
ఫ్రూట్స్ తినొచ్చా అండి? నాన్ వెజ్ తినొచ్చా అండి?
ఓ అయ్యా పేషెంటు, నువ్వు మమ్మల్ని తప్ప దేనైంది నచ్చిపోయిగా.
సరే అండి, సరే.
ఆ బాబు నెవర్ నెక్స్ట్ నెక్స్ట్ ఎవరయ్యా?
డాక్టర్ గారు డాక్టర్ గారు డాక్టర్ గారు,
నీ పేరేంటి?
నా పేరా ప్రేమ్చంద్ అండి.
కే ప్రేమ్ చంద్. నీ సమస్య ఏంటి?
గుండెల్లో బరువుగా ఉంటుందండి. ప్రతిదానికి అందరినీ కొట్టేస్తున్నాను, తిడుతున్నాను. నేనేం చేస్తున్నా నాకే తెలియట్లేదండి.
అవునా, నొప్పుందా ఇప్పుడు?
లేదండి, లేదండి.
ఏం డౌట్ వస్తుందండి. ఎప్పటి నుండి?
ఒక
పెళ్ళైనప్పటి నుంచి అనుకుంటా.
ఒక టూ ఇయర్స్ నుంచి అండి.
టూ త్రీ ఇయర్స్ నుంచా? ఒక నిమిషం ఆగు. ఇదేంటి వేరే సౌండ్ ఏదో వస్తుంది? ఇదేంటి?
ఏంటండి మొత్తం నోటిఫికేషన్ సౌండ్ అనిపిస్తుంది. ఒకసారి నాకు వినిపించండి.
అక్కడ కాదు ఇక్కడ.
ఓ సారీ సార్. ఏంటండి మొత్తం నోటిఫికేషన్ సౌండ్స్ వినిపిస్తుంది, గుండెనే కొట్టుకోవట్లే.
అదే అదే నాకు అర్థం కావట్లేదు. ఇతనికి టెస్ట్ చేయాలి. బాబు నీకు ఒక టెస్ట్ ఈసీజీ పరీక్ష చేయాలయ్యా, చేయించుకుంటావా?
పరీక్షనా?
పరీక్షనే ఫ్రీగానే చేస్తాం.
చేయించుకుంటానండి.
ఫ్రీగా అంటే కిరోసిన్ ఏం తాగేశారు.
సరే సరే, అక్కడ టేబుల్ ఉంటుంది, టేబుల్ మీద పడుకోబెట్టు.
సరే, ఓకే ఓకే. డాక్టర్ గారు అయిపోయింది రండి.
అటు చూడు.
ఏంటండి మొత్తం సినిమా హీరోలు షార్ట్స్ అన్నయ్యే ఉన్నాయి, గుండె దత్త అన్నీ ఉన్నాయిగా.
సరే సరే, ఇతనికి ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది. బాబు నీకు ఆపరేషన్ చేయాలయ్యా, చేయించుకుంటావా?
ఆపరేషనా?
ఆపరేషనే ఫ్రీగానే చేస్తాం.
చేయించుకుంటానండి.
చేయించుకుంటాడంట, ఎనెస్థీషియా, సరేనా? మత్తు ఇంజక్షన్ తెలుసు కదా.
సరే, ఇప్పుడు అనస్థీషియా వచ్చి అసలు మెడిసిన్ వేస్ట్ చేయడం అవసరమా? మన పద్ధతిలో మనం వాడదాం. బాబా పేషెంట్ ఒకసారి లే, ఒకసారి ఒకసారి ఈ బుక్ని చదువు.
ఆది యందు దేవుడు భూమి.
ఇంత మాత్రం మెడిసిన్ మొత్తం వేస్ట్ చేస్తుండేనా? డాక్టర్ గారు అయిపోయింది రండి.
అయిపోయిందా? Okay.
Twitter, Instagram, Snapchat, ఫేస్బుక్, వాట్సాప్, గుండె తప్పు అన్నీ పెట్టావుగా అయ్యా. యూట్యూబ్, ఇంకేమైనా పెట్టకపోయావు?
ఓకే, ఇతని హృదయం మొత్తం ఇది నిండిపోయింది. ఇతనికి ఆపరేషన్ అయిపోయింది. కొంచెంసేపు అయిన తర్వాత లేపి నా దగ్గర తీసుకుని రా.
సరే డాక్టర్ గారు. ఓయా పేషెంట్ ఆపరేషన్ అయిపోయిందిలే.
అప్పుడే అయిపోయిందా అండి? ఆపరేషన్ అయినట్టు కూడా తెలియలేదుగా.
తెలియదులేదే, ఆరు గంది అమ్మినా కానీ తెలియద్దా?
నాకు నాకు తగ్గిపోతుందా అండి?
డాక్టర్ గారు అన్నాడు
నాకు తగ్గిపోతుందా డాక్టర్ గారు?
నీకు తగ్గిపోతుంది. ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకో, నువ్వు నీకు రెగ్యులర్ చెకప్ అవసరం. ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకి రాపర్తి నగర్లో ఉన్న హోసన్న మందిర్కి ప్రతి ఆదివారం రా. అక్కడ నీకు రెగ్యులర్గా ట్రీట్మెంట్ ఉంటుంది, ఆధ్యాత్మికంగా ట్రీట్మెంట్ చేయబడుతుంది. ఎవరితో ఎలా ఉండాలి, హృదయంలో ఎలా నింపుకోవాలి అనేది ప్రతి ఒక్కటి నీకు నేర్పిస్తారు. సరేనా?
కానీ నాకు తగ్గిపోతుందా అండి?
తగ్గిపోతుంది, వెళ్ళు.
సరే అండి.
తగ్గిపోతుంది కానీ ఫోన్ చూడకు. ఆ బాబు నెక్స్ట్ ఎవరైదా?
ఏ రా, ఏ హాస్పిటల్కే రా.
నేను రాను.
డాక్టర్ గారు డాక్టర్ గారు మా తమ్ముడండి, పేరు లక్కీ.
పేరు లక్కీయా? ఫోన్ తీసుకో.
ఏ ఫోని ఆ తీసుకో తీసుకో తీసుకో.
చూశారుగా డాక్టర్ గారు, ఫోన్ లేకుండా అసలు ఉండలేకపోతున్నాండి. అసలు తినేటప్పుడు కూడా ఫోన్ చూస్తుండండి, అసలు నైట్ నిద్రపోయేటప్పుడు కూడా ఫోన్ వదలట్లేదండి. అంతెందుకండి, ఆఖరికి బాత్రూంలో కూడా ఫోన్ చూస్తుండండి.
అవునా? ఈ పిల్లడు మిల్క్గా ఉంటే ట్రీట్మెంట్ చేయనిచ్చేటట్లేడు, కానీ ఏదో ఒకటి చేసి నిద్రపుచ్చు.
నాకు వదిలేను బాబు. ప్రెగ్నెంట్ ఫోన్ తీయాలమ్మా నువ్వు. వీడు ఎప్పుడు పండుకుంటాడండి?
నార్మల్గా ఫోన్లో ఛార్జింగ్ అయిపోతే పడుకుంటాడండి.
ఇప్పుడు ఆ సమయం లేదుగా, ఛార్జింగ్ ఫుల్ ఉందిగా.
నువ్వు పండుకోవాలి నాన్న.
నాకు నిద్ర రావట్లే కొడుక.
వామ్మో, నేను నాన్న అంటే నన్ను కొడక అంటుండు. సర్లే, నేను ఎట్లా పండుకోవాలి, నేను ఎట్లా పండుకోబెట్టాలి నాకు తెలుసులే. బాబు ప్రెగ్నెంట్,
ఆగు ఆగు, వన్ మినిట్ ఆగు.
బాబు ప్రెగ్నెంట్, ఒకసారి నాకు ఇది చదివి చూపివా?
కొట్టు కొట్టు వెనుకోవాలి బ్యాక్ సైడ్ కొట్టు కొట్టు. ఓ my God, ఓడిపోయిన డ్యామేజ్ అన్ని బాధ నీకు చదవటం రాదా?
ఒకసారి నాకు ఇది చదివివా? నాకు రాదు, ఒకసారి చదివివా?
అయ్యో, ఆది అందు దేవుడు భూమి ఆకాశంలో సృజించను.
ఇంత మాత్రం పెద్దవాళ్ళందరూ చిన్నపిల్లల్ని పనుకోబెట్టడానికి ఎంత కష్టపడతారో. లే ఏం కాదులే. డాక్టర్ గారు అయిపోయింది రండి
ఓకే, అయిపోయిందా? పడుకున్నాడా? Okay, right. ఇక్కడ ట్యాగులు ఉంటాయి అందుకో,
తీసుకోండి.
అటు రెండు కాళ్ళకేసి.
డాక్టర్ గారు ఈ ట్యాగులు దేనికి?
ఈ ట్యాగ్లు ఏంటంటే ఇది దేవుని యొక్క వాక్యం. బైబిల్ ఏమని సెలవిస్తుందంటే మనకి ఎవరికైనా సరే, పిల్లలకని కాదు ఎవరికైనా సరే దేవుని యొక్క వాక్యాన్ని దగ్గరగా ఉంచాలి. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యం దగ్గరగా ఉంచుతామో అప్పుడు మనం సరైన మార్గంలో నడుస్తాం, దేవుని యొక్క మార్గంలో నడుస్తాం. సరేనా? ఇతనికి తగ్గిపోయింది, కొంచెంసేపు అయిన తర్వాత లేపి నా దగ్గరకు తీసుకోండి.
సరే బాబు, మీ తమ్ముని లేపు.
సబ్జీ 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 ఫ్రీ ఫైర్ ఫ్రీ ఫైర్ కొట్టు కొట్టు వెనక మళ్ళీ అన్నా కొట్టనా. అదేంటండి సబ్జీ సబ్జీ అనగానే లేచేటోడు ఇప్పుడేందండి ఉలుకు లేదు పలుకు లేదు.
డాక్టర్ గారు తగ్గిపోయింది అన్నాడుగా, అయిపోయిందేమో. బాబు ప్రెగ్నెంట్ ఆపరేషన్ అయిపోయిందిలే. మీ ఇద్దరు డాక్టర్ గారి దగ్గర రండి.
డాక్టర్ గారు మా తమ్ముడికి పూర్తిగా తగ్గిపోయిందా అండి?
మీ తమ్ముడికి తగ్గిపోయిందా అంటే ఇంకా పూర్తిగా తగ్గలేదు, కానీ మీ పిల్లోడికి రెగ్యులర్ చెకప్ అవసరం. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకి రాపర్తి నగర్లో ఉన్న హోసన్నా మందిర్కి తీసుకొని రా. అక్కడ ఇలాంటి పిల్లలు చాలామంది ఉన్నారు. అక్కడ పిల్లలు ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఏవేవి నేర్చుకోవాలనేది ప్రతిదీ నేర్పిస్తారు. సరేనా? మర్చిపోవద్దు, ప్రతి ఆదివారం తీసుకొని రావాలి.
సరే సరే అండి. ఓకే.
సరేగానయ్యా, నాకు డౌట్, అంత తొందరగా ఎలా పడుకోబెట్టావు నువ్వు?
మీరు ఏమనుకోనంటే ఒకటి చెప్తా మీకు.
ఏంటి
అది అప్పట్లో పెద్దవాళ్ళు అనేవాళ్ళుగా, బైబిల్ చదివితే కొంచెం తొందరగా నిద్రపడుతుంది అని.
అంటే బైబిల్ చదివిపించి పడుకోబెట్టావు నువ్వు ఇప్పుడు?
మీకు తెలుసా, ఫస్ట్ వర్డ్ ఏమో రెండు లైన్లు చదవగానే అనుకుండు, సెకండ్ వర్డ్ అయితే ఒక లైన్ చదవగానే అనుకుండు, అంతే.
ఏంటి అలాంటి పనులు ఎవరు చేస్తారు తెలుసా? అలాంటి పనులు సాతాను చేస్తుంది. సాతాను పనులు మాత్రం నువ్వు చేయబాకు. బైబిల్ చదువుతా ఉంటే మన యొక్క జీవితాన్ని సరి చేసుకోగలుగుతాం. అట్లాంటప్పుడు సాతాను ఏం చేస్తుంది అంటే నిద్రపోయేలాగా చేస్తుంది. సాతాను పనులు మాత్రం చేయబాకు. మెడిసిన్ ఉంది, మెడిసిన్ వాడు.
సరే.
నెక్స్ట్ పేషెంట్ పిలు.
డాక్టర్ గారు డాక్టర్ గారు డాక్టర్ గారు
ఏమైంది ఏమైంది ఏమైంది?
యాక్సిడెంట్ చేసి యాక్సిడెంట్ చేశాడండి.
అక్కడ పనుకోబెట్టండి. డాక్టర్ గారు యాక్సిడెంట్ అయింది, తొందర రండి.
బాబా మొత్తం బ్లడ్డేగా.
పాన్ ప్యాకెట్ ఏదో ఏదో బాడీలు పెట్టాడు మరే, పెద్ద కొట్టే పెట్టేసినావుగా అయ్యా. సుము నువ్వు కూడా ఇంకేమైనా పెట్టుకోపోయాను.
పరిశుద్ధ గ్రంథం ఉంటుంది అనుకో.
తీసుకోండి డాక్టర్ గారు.
సరే, ఆపరేషన్ అయిపోయింది, లేపి నా దగ్గరికి తీసుకుని రా.
ఆ, సరే బాబు, ఆపరేషన్ అయిపోయిందిలే, డాక్టర్ గారి దగ్గర.
డాక్టర్ గారు, మా ఫ్రెండ్కి పూర్తిగా తగ్గిపోయిందా అండి?
మీ ఫ్రెండ్కి తగ్గిపోయిందా అంటే ఇంకా పూర్తిగా తగ్గలేదు. ఇతనికి రెగ్యులర్ చెకప్ అవసరం. ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకి రాపర్తి నగర్లో ఉన్నటువంటి హోసన్న మందిరికి తీసుకొని రా. అక్కడ ఆధ్యాత్మికంగా ట్రీట్మెంట్ చేయబడుతుంది. సరేనా? ప్రతి ఒక్కరూ రావాలి మీరు.
సరే అండి, సరే అండి, ఓకే.
కానీ మా మా ఫ్రెండ్కి తగ్గిపోతుందా అండి?
ఆ, తగ్గిపోతుంది వెళ్ళు. నువ్వు గమనించావా, మనం మందుల ప్లేస్లో ప్రతి ఒక్క పేషెంట్కి కూడా మనం బైబిల్ని పెడుతున్నాం. ఈ బైబిల్ మనల్ని ఏం చేస్తుందంటే ప్రతి ఎవరినైనా సరే మంచి మార్గంలో నడిపిస్తుంది, ఏ సమస్యలనైనా ఎదుర్కోగలుగుతుంది. కొన్ని కొన్నిసార్లు లోకంలో చేసే మందులు వికటించవచ్చు, కానీ దేవుని వాక్యం వికటించినట్టు చరిత్రలో లేదు. సరేనా? బైబిల్ ఎప్పుడైనా మన మన ఏ ప్రాబ్లంకైనా సొల్యూషన్, ఓన్లీ వన్ సొల్యూషన్. ఓకేనా?
Thank you.
Thank you.